Preview, preview.
వారి పరిధిలో ఉంటారంటే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పిల్లల నిరాదరణ గురైన వారిని వారికి మెయింటెనెన్స్ అవార్డు చేయడము, ఒకవేళ వారిని ఈ ప్రోగ్రాం పట్టుబట్టి గట్టిగా నేను ఈ ముఖ్యమైన కారణం అది, ఎందుకంటే వారి స- సహాయం ఇప్పటికీ మనకు.
ఈ యొక్క కొత్త పథకం ప్రవేశపెట్టారు. ఆ పథకం ప్రకారము ఒక ఫ్యామిలీలో డెబ్బై సంవత్సరాల వాళ్ళు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే.
అండ్ that వెలుగు ఫ్యామిలీతో కలిసి జరుపుకోవడం ఇంకా సంతోషంగా, ఇంకా అదృష్టంగా భావిస్తున్నాను. International Day of Older Persons ఎందుకు జరుపుకుంటున్నామో తెలుసా? మనం అక్టోబర్ ఒకటిన ఎందుకు జరుపుకుంటున్నామంటే పంతొమ్మిది వందల తొంభైలో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఒక రెజల్యూషన్ ని పాస్ చేసింది. ఏమనంటే మన పెద్దవాళ్ళు, ఎల్డర్లీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఇంత సంతోషంగా ఇంత కంఫర్ట్స్ అన్ని అనుభవిస్తున్నాము అంటే దానికి కారణం ఎవరు? మన పెద్దవాళ్ళు. అది మనం ఒప్పుకోవాలి. వాళ్ళ చెమ ఇన్ని ఫెసిలిటీస్ ఎంజాయ్ చేస్తున్నాము అంటే. సో అలాంటి మీ పెద్దలు మన మన సంతోషంగా ఉండడం కోసం వాళ్ళు చేసిన, ప్రస్తుత కాలంలో మన పెద్దవాళ్ళు ఎటువంటి కష్టాలు అనుభవిస్తున్నారు లేదా ఎటువంటి ఛాలెంజెస్ ఉన్నాయి వాళ్ళకి, అవన్నీ కూడా గుర్తు చేసుకొని వాళ్ళకి ఒక డిగ్నిఫైడ్ లైఫ్ ఇచ్చేట్టుగా ఉండడం కోసం ఈ అక్టోబర్ ఫస్ట్ మనం ఇది సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే పెద్దవాళ్ళు మనం చూసుకున్నట్లయితే, ఎల్డర్లీ పీపుల్ చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనకు ఒక మహావృక్షం చూసుకున్నట్లయితే వాటి యొక్క వేళ్ళు ఉంటాయి. వేళ్ళు కనబడవు ఎవరికి, కానీ మహావృక్షం ఆ విధంగా ఉండి మంచి ఫలాలు అవన్నీ ఇస్తుంది అంటే కారణం ఖచ్చితంగా ఆ వేళ్ళు. వేలు వేళ్ళు ఎప్పుడైతే స్ట్రాంగ్ గా ఉంటాయో వృక్షం అనేది చాలా మంచిగా ఉంటుంది, మంచి పళ్ళు అవన్నీ ఇస్తుంది. సో మన పెద్దవాళ్ళు కూడా మన సొసైటీకి ఈ వేళ్ళు లాంటి వాళ్ళు. వాళ్ళు కనిపించకపోవచ్చు, కానీ వాళ్ళు చేసే సేవ అనేది లేదా వాళ్ళు కంట్రిబ్యూట్ చేసింది మన సొసైటీకి ఒక మారల్ వాల్యూస్ కానీ, ఒక విజడం కానీ, వాళ్ళు వాళ్ళ వాళ్ళ వల్ల వచ్చే ఎక్స్పీరియన్స్ వల్ల వాళ్ళు నేర్పించే మంచి లెసన్స్ కానీ ఏవైనా సరే మన సొసైటీ ముందుకు వెళ్ళడానికి, అంటే ప్రోగ్రెసివ్ గా ముందుకు వెళ్ళడానికి చాలా అవసరం. అయితే ఇప్పుడు పెద్దవాళ్ళ వెల్ఫేర్ కోసం గవర్నమెంట్ లో కూడా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం పెన్షన్ ఇస్తున్నాము, ఇన్సూరెన్స్ ఉంది. అలాగే ఇప్పుడు ముందు నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పిన విధంగా మెయింటెనెన్స్ కోసము వెల్ఫేర్, ఎల్డర్లీ పీపుల్ వెల్ఫేర్ కోసం మనకి టూ థౌజండ్ సెవెన్ లో ఒక యాక్ట్ కూడా వచ్చింది. ఈ యాక్ట్ ఈ యాక్ట్ విధంగా ఏంటి అంటే అయితే మన మనవలు కానీ ఎవరి దగ్గరైనా సరే మనకు ఒకవేళ మెయింటైన్ అంటే మనకు మంచిగా చూసుకోవడం లేదు అంటే వాళ్ళ దగ్గర నుంచి మనం మెయింటెనెన్స్ కూడా ఇప్పించవచ్చు ఈ యాక్ట్ లో. అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ లో కూడా కొన్ని రూల్స్ తీసుకొచ్చారు ఈ యాక్ట్ కి అనుగుణంగా ఇంప్లిమెంట్ చేయడం కోసం in two thousand eleven. So ఈ యాక్ట్ అండ్ రూల్స్ ప్రకారంగా మనం పెద్దవాళ్ళకి డిగ్నిఫైడ్ లివింగ్ కోసము మనము మెయింటెనెన్స్ ఇవ్వచ్చు. అలాగే ఏదైనా మీరు మీ పిల్లలకి కానీ మీ మనవలకి కానీ లేదా ఇంకా ఎవరికైనా సరే మీరు గిఫ్ట్ ఇచ్చినట్లయితే అది ఈవెన్ ఆ గిఫ్ట్ డీడ్ ని క్యాన్సిల్ కూడా చేసే చేసేది అయితే ఉంది. మళ్ళీ మీకు తిరిగి ఇచ్చే అవకాశం కూడా ఉంది if at all మీకు మంచిగా వాళ్ళు చూసుకోని ప- పక్షాన. అయితే ఈ స్కీమ్స్ అన్ని ఉన్నాయి, కానీ స్కీమ్స్ ఒక్కటే జీవితం కాదు కదా, ఇంకా దీని వెనుక చాలా ప్రేమ, అభిమా అభిమానం ఇవి కూడా ఉంటాయి, అది ఖచ్చితంగా ఉంది. అండ్ వెలుగు లాంటి అసోసియేషన్ లో చూసుకున్నట్లయితే, వెలుగు లాంటి ఫ్యామిలీ చూసుకున్నట్లయితే నాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ప్లేస్ కి రావడానికి కూడా. Because చాలా మంది డిజర్ట్ చేసేస్తారు లైక్ ఓల్డ్ ఏజ్ పీపుల్ కి, బట్ వెలుగు అసోసియేషన్ అనేది వీళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి వీళ్ళందరినీ మంచిగా చూసుకొని వాళ్ళందరూ ఎటువంటి మానసిక ఒత్తిడి లేకుండా చక్కగా ఫ్యామిలీ చాలా బాగుంది. మీ అసోసియేషన్ కూడా thank you so much. అలాగే మన రీసెంట్ గా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఒక సీనియర్ సిటిజన్స్ కోసం ఒక ఐడి కార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ఐడి కార్డ్ కూడా మీ అందరూ బెనిఫిట్ ని పొందాలని కోరుకుంటున్నాను. అందరూ ఇష్యూ చేయించుకోండి. ఏడి గారు ద్వారా ఏంటంటే మీకు హెల్త్ బెనిఫిట్స్ కానీ లేదా ట్రాన్స్పోర్టేషన్ బెనిఫిట్స్ కానీ ఇలాంటివన్నీ కూడాను మీకు వస్తూ ఉంటాయి. ఆ, తిరుమల దర్శనం కూడా అవుతుందంట.
After sixty five years. Identity card. After sixty five.
Okay.
Yes, yes, yes.
So నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు చెప్తున్నారు ఒక అసోసియేషన్ ఉంది, ముందు కూడా వచ్చి చే- కలవడం జరిగింది. సో వాళ్ళు ఆల్రెడీ కొన్ని ఛాలెంజెస్ చెప్పారు, ప్రాబ్లమ్స్ చెప్పారు. ఆ, నేను కూడా ఫుల్ పేజ్డ్ గా నా వైపు నుండి ఈ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ లో కానీ లేదా ఖచ్చితంగా మీరు నాకు ఒక మెసేజ్ కానీ లేదా ఫోన్ లో ఒక కాల్ చేసినా సరే నేను ఎప్పుడు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you so much. నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను ఇక్కడికి వచ్చి మీ అందరి.
ప్రాంతీయ ప్రతినిధిగా నేను పాల్గొన్నాను చేశారు. ఆ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ తరఫున మన వాయిస్ నేను వినిపించాను అక్కడ ముంబైలో. వాటిలో ముఖ్యమైనది ఏమంటే, మనకు సమస్యలు ఉండేది కాదు. మనకి ఇంత క్రితము రైల్వే రాయితీ అనేది ఉండింది. కోవిడ్ వచ్చినప్పుడు దానిని టెంపరవరీగా స్టాప్ చేశారు. కానీ మళ్ళీ దానికోసము మన పునరుద్ధరించమనేసి రెస్టోరేషన్ ఆఫ్ రైల్వే కన్స్ట్రక్షన్ గురించి మన వాళ్ళు ఈ రైల్వే మినిస్టర్కు, ఇంకా ఇతరమైనటువంటి మంత్రివర్గం వాళ్ళకి, ఫారిన్ అఫైర్స్ మినిస్టర్కు, మోడీ గారికి కూడా వినతి పత్రాలు సమర్పించారు. ఈ మధ్యలో కార్ల ఉద్యమం కూడా అన్ని రాష్ట్రాల నుంచి అక్కడికి పంపించారు.
ఈ వీటిలో మొదటిది రైల్వే రాయితీ ప్రకటించాలా, రెండవది వచ్చి మనకు సీనియర్ సిటిజన్స్కు ప్రత్యేక మంత్రిత్వ శాఖను కేటాయించాలా. ప్రత్యేక మంత్రిత్వ శాఖే కాకుండా కేరళలో ఇప్పుడు ఒక కమిషన్ అనేటువంటిది, సీనియర్ సిటిజన్ కమిషన్ అనేటువంటిది దేశంలో మొట్టమొదటి పర్యాయము కేరళలో ప్రవేశపెట్టారు. అదేలాగా జాతీయ సదస్సులో ఆల్ ఇండియా కాన్ఫెడరేషన్ ప్రెసిడెంట్ గారు కూడా ఈ విషయాల గురించి, ఈ రెండు డిమాండ్స్ గురించి మోడీ గారికి విన్నవించేందుకు ఈరోజు ఆయన హరిద్వార్లో వీడియో కాన్ఫరెన్స్లో ప్రసంగించినారు. ఆ ప్రసంగంలో ఈ మొదటిది వచ్చి రైల్వే రాయితీ ప్రకటించాలి, రెండవది ప్రత్యేక మంత్రిత్వ శాఖ అనేసి. మన ఆంధ్రప్రదేశ్ తరఫున నా పేరు మునిగోపాలకృష్ణ, నేను మన ఆంధ్రప్రదేశ్ వాయిస్ను ముంబైలో వినిపించాను. అందులో మనది ఐదు డిమాండ్లు ముఖ్యమైనది. ఒకటి రైల్వే రాయితీ, రెండు ప్రత్యేక కమిషన్ లేక మంత్రిత్వ శాఖ, మూడవది ఈ యొక్క రెండు వేల ఏడు చట్టం అనేది ఉన్నది. ఆ రెండు వేల ఏడు చట్టము తల్లిదండ్రుల పోషణ సంరక్షణ బాధ్యత పిల్లలది, ప్రభుత్వానికి. ఆ యొక్క కార్యక్రమము సక్రమంగా నిర్వహించలేకపోతున్నారు. జియో రెండు వేల ఏడు చట్టము అన్నీ ఉన్నాయి, కానీ ఎక్కడ చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా తల్లిదండ్రుల ఆస్తిని కాజేయడము, తల్లిదండ్రులను ఇంటి నుంచి గెంటేయడము. ఇక ఈ ఓల్డేజ్ హోమ్లో చాలామంది ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగామంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క సమస్య గురించి వాళ్ళ పిల్లోళ్ళు సరిగ్గా చూసుకోవడం లేదు అనేసి చెప్తూనే ఉన్నారు. అంతేకాకుండా చెప్పడం కాకుండా ఈ మధ్య మన ఆనంద గారి ఆశ్రమంలో వాళ్ళు వాళ్ళ అమ్మాయి కూడా కవితమ్మ వాళ్ళు ఒక ఎయిటీ ఇయర్స్ అతనికి సమస్య ఉంటే పిలిపించినారు. వెళ్ళి మా మాట్లాడి సబ్ కలెక్టర్ ద్వారా వాళ్ళిద్దరూ వెళ్ళి మాట్లాడి ఉంటారు, సాల్వ్ చేసి ఉంటారు ఆ యొక్క కార్యక్రమం. ఇక ఇక్కడ మన ఈ వెలుగు వృద్ధాశ్రమంలో భాగ్యలక్ష్మమ్మ గారు, ఉదయమోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఇక్కడ మనకు జడ్జిని ఇన్వైట్ చేసినారు. ప్రపంచ దినోత్సవం రోజు వీళ్ళు కొందరు వచ్చి మన వయోవృద్ధులైనటువంటి మహిళలు అతనికి చెప్పారన్నమాట.
Next Muniratnam Naidu.
ఈ certificates were given to part to make them.
Class junior college junior చదువుతున్న వి కార్తిక్ అనే అబ్బాయి A G F under nineteen football state టీంకు select అయినాడు. ఆ, ఈ మంత్ ఫిఫ్త్ జరిగే జమ్మూ కాశ్మీర్లో నేషనల్ టీంకి పార్టిసిపేట్ చేస్తాడు. ఈ అబ్బాయికి గవర్నమెంట్ పీడీస్ అన్సర్ సార్, ఆ, మురళీధర్, మహేంద్ర నాయక్, మహి, నరేష్ కుమార్ ఈ పీడీలు ప్రాక్టీస్ చేయడం వల్ల, కోచ్ అయిన నేను బాలాజీ ప్రాక్టీస్ మా దగ్గర మా దగ్గర వచ్చి ప్రాక్టీస్ చేయడం వల్ల అబ్బాయి స్టేట్ సెలెక్ట్ అయినాడు. ఇది కాలేజ్ యాజమాన్యానికి అబ్బాయికి అభినందనలు తెలుపుతున్నాను.
జూనియర్ కాలేజీలో ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. అతను మొన్న జరిగినటువంటి ఫుట్బాల్లో అండర్ నైన్టీన్కు నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి నెక్స్ట్ వచ్చిందే రెండు రోజుల తర్వాత జరగబోయే దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. దీనికి వచ్చిందే సహకరించినటువంటి వాళ్ళ football coach Ansar sir, Balaji sir, తర్వాత మా యాజమాన్యం అందరికీ కృతజ్ఞతలు, తర్వాత పిల్లోనికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you. Next జరిగేటటువంటి దాంట్లో కూడా నేషనల్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి బాగా రాణించాలనేసి అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేను శ్రీ విద్యా వికాస్ జూనియర్ కాలేజీలో చదువుతున్నాను. నేను మొన్న జరిగినటువంటి అండర్ నైన్టీన్ ఫుట్బాల్ నేషనల్ సెలక్షన్లో నేను సెలెక్ట్ అయ్యాను. సో దీనికి నాకు సపోర్ట్ చేసిన మా కోచెస్కి, మా టీచర్స్కి, మా కాలేజ్ తరపు నుంచి, నా తరపు నుంచి అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
అసెంబ్లీ సాక్షిగా ఒక నాలుగు రోజుల ముందు మెగాస్టార్ చిరంజీవికి భారీ అవమానం జరిగింది. బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకొని చిరంజీవి గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి బాలకృష్ణ గారు. ఎందువల్లంటే కూటమిలో కూటమి తరపున కూటమి తరపున అందరం కలిసి ఉన్నాము. దీన్ని దీనివల్ల మీరు చేసిన చిన్న పొరపాటు వల్ల, మీరు మా మాట్లాడిన చిన్న పొరపాటు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడికిపోతాను. ఈ పొద్దు రాష్ట్ర వ్యాప్తంగా అట్టుడికిపోతాను. మీరు ఖచ్చితంగా మెగాస్టార్ కంటే చిన్నవారు క్షమాపణ చెప్పిన దానివల్ల ఏం పోదు. మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎందువల్లంటే ఇరవై ఏడు పర్సెంట్ కాపులు ఉన్నాం మేము. కాపు రాష్ట్ర కాపులు కాపుల వల్లే కాపులు అత్యధికమైన జనాభా కాపులు ఉన్నాం. ఇప్పుడు కాపుల్లో వంగవీటి రంగా, కృష్ణదేవరాయల తర్వాత మా దేవుడు లాంటి వ్యక్తి మాకు మెగాస్టార్ చిరంజీవి గారు. అటువంటి చిరంజీవి గారిని మీరు తెలుసో తెలియకో అసెంబ్లీలో ఒక పదం వాడారు, అది తొలగించాలి. మేము దాన్ని మా మా నోటితో మేము చెప్పకూడదు మా దేవుడి గురించి. అది వెంటనే మీరు అసెంబ్లీలో తీసేయాలి, మీరు క్షమాపణ చెప్పాలి, అంతే మేము కోరుతాండేది. ఇది చెప్పకపోతే కూటమి ఇరవై ఏళ్ళు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు అందరూ అనుకుంటున్నారు. దీన్ని మీ వల్ల చెడ్డ పేరు వస్తుంది. ఖచ్చితంగా దీన్ని మేము ఒప్పుకోము. మీరు క్షమాపణ చెప్పాలి. మీరు పవన్ కళ్యాణ్ సొంత అన్న మెగాస్టార్ చిరంజీవి గారు ఎవరో గారు, మీరు అది మర్చిపోయారేమో మాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా మేమంతా ఖండిస్తున్నాం దీన్ని, ముక్త ఖండంతో ఖండిస్తున్నాం కాపులమంతా.
మనోభావాలు దెబ్బతింటున్న భవిష్యత్తులో కూటమి పక్క ఉండాలంటే మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా మారుతున్నాను కాపు సంఘం తరఫున, యువజన జనరల్ సెక్రటరీ కాపు కాపు సమైక్య దాంట్లో. దయచేసి ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది, అందరికీ ఇక్కడ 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 గుచ్చుకుంటాను. ప్రతి ఒక్కరికి, మెగాస్టార్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి, మా పవన్ కళ్యాణ్ అయితే నిద్రపోయినాడు. దయచేసి మేమంతా చెప్తాను, దీన్ని ఇంతటితో కట్ చేసి, బాలకృష్ణ గారు మంచి వ్యక్తే, కాకపోతే అది ఏం జరిగిందో తెలీదా, ఆ స్పెల్లింగ్ మీరు తొలగించాలని, అసెంబ్లీలో తొలగించాలి దాంట్లో ఉండేది. మీరు కూడా క్షమాపణ చెప్పాలి.